తెనాలి పట్టణ ఇస్లాంపేటలో గుర్తు తెలియని మహిళ దారుణ హత్యకు గురైంది. భిక్షాటన చేసుకుంటూ జీవనం సాగించే మహిళ రోడ్డు పక్కన మృతి చెంది పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు.
తెనాలి పట్టణంలోని ముత్తింశెట్టివారిపాలెం నుండి ఇస్లాంపేట వైపు వెళ్లే మార్గంలో రోడ్డు పక్కన అనుమానాస్పద స్థితిలో మహిళ మృతి చెంది ఉండటాన్ని గురువారం స్థానికులు గుర్తించారు. తమిళనాడుకు చెందిన మణి అనే వ్యక్తితో 50 ఏళ్ల మహిళ కొంతకాలంగా కలిసి ఉంటుందని చెబుతున్నారు. మణి కర్రీ పాయింట్లో పనిచేస్తుండగా మహిళ భిక్షాటం చేసుకుంటూ ఉంటుందని ఇద్దరు కలిసి సహజీవనం చేస్తున్నట్లు చెబుతున్నారు. అయితే గత రాత్రి రోడ్డు పక్కన నిద్రించిన మహిళ తెల్లవారేసరికి మృతి చెంది ఉండటం చర్చనీయాంశమైంది. రాత్రి ఇద్దరు కలిసి మద్యం తాగి గొడవపడి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మహిళ ప్రైవేటు పార్ట్స్ నుంచి తీవ్రంగా రక్తస్రావం అయినట్లుగా తెలుస్తోంది. మణిను వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మహిళ మృతదేహాన్ని తెనాలి ప్రభుత్వ ఆసుపత్రి మార్చుడికి తరలించారు. దీనిపై వన్ టౌన్ సిఐ మల్లికార్జునరావు మాట్లాడుతూ గుర్తు తెలియని మహిళ హత్య గురించి వచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. పూర్తి వివరాలు సేకరించి త్వరలో తెలియచేస్తామని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెనాలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక గుర్తు తెలియని మహిళ యొక్క మర్డర్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది. వివరాలు ఏంటంటే, ఈరోజు ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంలో తమ్మ అంకమరావు అని చెప్పేసి ఈయన ఈ కేసులో రిపోర్ట్ ఇచ్చినటువంటి ఫిర్యాదుదారుడు. ఈయన రిపోర్ట్ ప్రకారం మార్నింగ్ ఈయన గుడికి అని చెప్పేసి వెళ్తూ ఉంటే కబేళా సెంటర్ నుంచి కొత్తవంతెన వరకు వెళ్ళే రూట్లో ఒక అన్ఐడెంటిఫైడ్ ఫిమేల్ డెడ్ బాడీ, దాని పక్కనే ఒక మేల్ పర్సన్, ఇద్దరు ఉండటం, ఆ మేల్ పర్సన్ని వీళ్ళు నిద్రలేపి బాడీ ఎవరిది ఏంటని చెప్పేసి అడిగితే అతను పారిపోతూ ఉంటే అతన్ని పట్టుకొని 100 డయల్కి ఫోన్ చేసి పోలీసులకి తెలియపరిచి అతన్ని పోలీసులకి అప్పగించటం జరిగింది. దీని మీద ఈ తమ్మ అంకమరావు గారి దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తీసుకున్నాము. రిపోర్ట్ తీసుకుని మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆమె పడుకున్న చోట బ్లీడింగ్ కొంత ఎండిపోయిన బ్లడ్ స్టెయిన్స్ అవి ఉన్నాయి. ఆ బ్లడ్ స్టెయిన్స్ వాటిని ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఎవరైతే మణి అనే అతన్ని పోలీసులకు అప్పగించారో అతన్ని కూడా విచారిస్తూ ఉన్నాం. ఎలా జరిగింది ఏంటి అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. త్వరలోనే ఆమె డెత్కి గల కారణాలు, అసలు ఆవిడ ఎవరు, ఆవిడ ఊరి పేరు, ఆవిడ పేరేంటి, ఆవిడ ఊరి పేరేంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మరలా తెలియపరుస్తాం.